హాయ్ ఫ్రెండ్స్, మా వదిన కాకరకాయ పులుసు చేస్తుంది. మీలో ఎవరికైనా కాకరకాయ పులుసు అంటే ఇష్టమా? అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ వేసుకోవాలి. కాకరకాయ లోపల ఉన్న పిక్కలన్నింటినీ కూడా తీసేసి క్లీన్ చేసుకుని వేసుకోవాలండి. ఈ పీసెస్ కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. దీంట్లోకి ఒక పెద్ద సైజు టమాటా, ఒక టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గాలండి. కాకరకాయ కూర అనేటప్పటికి చేదుగా ఉంటుందని చాలామంది ముందు ఎప్పుడు కూడా తినేదాన్ని కాదు. పెళ్ళై వచ్చిన తర్వాత మా అత్తయ్య గారు చేస్తుంటే తింటున్నాను ఇప్పుడు. మరి అంత చేదైతే అనిపించదు, పర్వాలేదు. లైట్గా మాత్రం అనిపిస్తుంది. దీన్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా కర్రీ సూపర్ అని అంటారనమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ అలాగే కారం, చిటికెడు పసుపు వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం దగ్గర పడనివ్వాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి చింతపండు రసం ముందుగా తీసుకుని పక్కన పెట్టుకున్నాము, దాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ చేదు పోవడం కోసం కొద్దిగా బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. లైట్గా బెల్లం వేసుకుంటే చేదు అనేది తగ్గుతుంది అనమాట. వరిపిండి వాటర్లో మిక్స్ చేసుకుని దీంట్లో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన పులుసు కొంచెం చిక్కగా ఉంటుంది అనమాట. చిక్కగా ఉండి అనేది వేసుకోవాలి. పోపు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసి బాగా వేయించుకోవాలి. కరివేపాకు అలాగే కొంచెం ఎండుమిర్చి వేసుకుని పోపు బాగా వేయించుకోవాలండి. ఇలా పోపు బాగా వేయించుకుని వేసుకోవడం వలన పులుసు మరింత టేస్ట్ పెరుగుతుందండి. ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న పులుసుని దీంట్లో వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. తప్పనిసరిగా ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. పోపు బాగా వేగిపోయింది కదండి. దీంట్లోకి ముందుగా తయారు చేసుకున్న పులుసునైతే వేసేసుకున్నాను. పులుసు అంతా రెడీ. కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూసాం కదా. నెక్స్ట్ టైం ఇంకొక వంటకంతో కలుసుకుందామండి. నా వీడియో చూసినందుకు thank you.